చూడండి బేట, ఇప్పుడు ఒక కొత్త పదం రాసిన అక్కడ. ఇది మీకు ఎవ్వరికి చదవనీకి వస్తలేదు అనుకుందాం. చూద్దాం ఎట్లా విభజన చేయాలో. కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. ఈ అక్షరాన్ని, సంయుక్త అక్షరాన్ని విభజన చేసుకుంటే మీకు చదవడానికి ఈజీగా వస్తుంది. చూడండి, ఇప్పుడు చేస్తున్నా నేను. ఇక్కడ ఈ అక్షరం ఏందో తెలుసా మీకు? తెలుసా? ఏందో చెప్పండి. కా. కా రాసేసిన. ఓకేనా? ఇదేంటిది? లా గుడిస్తే లి. ఎప్పుడైనా అక్షరానికి ఒత్తు చేరినప్పుడు ఈ పై అక్షరం ఏమవుతుంది? పొల్లు అవుతుంది. ఇక్కడ గుడి ఉన్నప్పుడు మాత్రమే పొల్లు కాదు, తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, ఏత్వం, ఏతం దీర్ఘం, అయ్యత్వం, ఓత్వం, ఓత్వం దీర్ఘం, అవ్వత్వం, సున్నా. ఏ వచ్చినా కూడా ఫస్ట్ ఈ లాకు ఏమొస్తుంది? ఏమొస్తుంది? పొల్లు వస్తుంది. ఏ వచ్చినా సరే ఫస్ట్ పొల్లు పెట్టుకున్నానా నేను? ఇగో లా రాసుకుంటున్నా, లాకి ఏం పెడుతున్నా మళ్ళీ ఇప్పుడు? పొల్లు పెట్టేసిన. పొల్లు పెట్టేసిన. పొల్లు పెట్టిన తర్వాత చూడండి, ఇదేం ఒత్తు? కా. కావత్తు కదా. ఇక్కడ ఒత్తు బదులు కా రాసుకుంటాం. ఓకేనా? కా రాసిన. కానీ ఇక్కడ గుడి మిగిలిపోయింది. ఈ గుడి ఎక్కడొస్తుంది? ఈ కాకొచ్చి చేరుకుంటుంది. అప్పుడు ఏమవుతుంది? ఇక్కడ ఆ గుడి తలకట్టు తీసేసి గుడి రాస్తాం. చూడండి, ఇప్పుడు జాగ్రత్తగా చదివే ప్రయత్నం చేయండి. గుడ్. చూడండి బేట, ఈ రెండు చదవండి ఫస్ట్. కల్. ఇది చదవండి, ఇది చదవండి,
కి. కల్.
గట్టిగా చదవాలి.
కల్.
కల్. ఇది కి.
కి.
మూడు కలిపి చదవండి.
కల్కి.
కల్కి. ఇప్పుడు ఈ పదం ఏమని చదువుతారు మీరు? కల్కి. కల్కి అయిపోయింది. ఇప్పుడు ఈ కల్కి పదం నేను ఇట్లా ఇస్తే మళ్ళీ మీరు ఇట్లా రాయగలగాలి. అది ఎట్లా రాయాలనో చూపిస్తా. ఓకేనా? కా ఇట్స్ ఉంటుంది. ఈ రెండు కలిసి, ఈ జంట కలిసి సంయుక్తాక్షరం అవుతుంది. చూద్దాం ఎట్లా రాయాలో చూపిస్తా. కాకి ఏ డిస్టర్బెన్స్ లేదు కాబట్టి, దీనికి ఏం ఒత్తులు లేవు కాబట్టి కాకి కా అట్లే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ కలిపి రాసేటప్పుడు లాకేముంది?
ఏముంది? పొల్లు ఉంది కదమ్మా, ల్. ఇక్కడ రాసేటప్పుడు ఇది ఇక్కడ రాస్తూ అదే లు ఇక్కడ రాస్తున్నా చూడండి జాగ్రత్తగా. కానీ కలిపి రాసేటప్పుడు ఈ పొల్లు ఎగిరిపోతుంది, పొల్లు ఎగిరిపోతుంది. ఇక్కడనే రాసుకున్నా నేను. ఈ పొల్లు ఎక్కడ పోతుందో చూద్దాం. ఆ పొల్లు బదులు తలకట్టు అంటే లా, లా వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఇది కా కదా, ఇక్కడ ఏమేమి ఉన్నాయి? కా బదులు ఏం రాసుకుంటాము? కావత్తు రాసుకుంటాం. ఇంకా కాకి పైన గుడి ఉంది కదా, గుడి అట్లే ఉంటుంది. ఇప్పుడు ఏం రాస్తాము? ఒత్తు ఎక్కడికి రావాలి? ఇక్కడికి వచ్చేసింది ఒత్తు. మరి గుడి దేనికి వస్తుంది? ఈ లాకి వచ్చి గుడి చేరుతుంది. చూడండి మళ్ళీ ఈ పదం వచ్చిందా? కల్కి.
కల్కి.
అర్థమవుతుందా?